విద్యార్థులు చదువుకుంటూ చదువుకై పోరాడుతూ శాస్త్రీయ విద్యా సాధన కోసం పోరాటం చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎల్ రాజశేఖర్ పిలుపునిచ్చారు. సోమవారం నాడు శ్రీకాళహస్తి పట్టణంలో ఆక్స్ఫర్డ్ కాలేజీలో జరిగిన పీడీఎస్యు తిరుపతి జిల్లా జనరల్ కౌన్సిల్లో ఆయన ముఖ్య వక్తగా విచ్చేసి మాట్లాడారు. రాజశేఖర్ మాట్లాడుతూ కేంద్రంలో రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వాలు విద్యా ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ మరియు వైపు ముందుకు సాగుతున్నాయన్నారు. నరేంద్ర మోదీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానన్న మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. నూతన జాతీయ విద్యా విధానం ద్వారా దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో శాస్త్రీయంగా అశాస్త్రీయ భావజాలాన్ని పెంపొందించే పాఠ్యాంశాలను ప్రవేశపెడుతున్నారన్నారు. విద్యా సంస్థల్లో జ్యోతిష్యం చేతబడి
తమరు వెనక వినిపిస్తుందా? ముందుగా రోజువారీ చదువుకున్న క్రమంలో విద్యార్థుల సమస్యలు ఏంటని మీకు అందరూ కూడా తెలుసు. చదువుకున్నటువంటి విద్యార్థులకి ఇవాళ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్, అట్లనే హాస్టల్ విద్యార్థులకు సంబంధించి మెస్ బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలు, వీటికి సంబంధించి సమస్యలు. కానీ వాటితో పాటుగా ఇవాళ విద్యార్థులంగా సామాజికంగా మనం అభివృద్ధి చెందాలన్నటువంటి వాళ్ళంగా ఈ సమాజంలో జరుగుతున్న అన్ని రుగ్మతల వ్యతిరేకంగా మనం పోరాడాలి. సమాజంలో రుగ్మతలు అంటే ఏంటి? ఇవాళ ఒక నెల రోజుల నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేక పరిస్థితులు మనం గమనిస్తే ఉంటున్న పాలకులు విద్యార్థుల సమస్యల్ని, కార్మికుల సమస్యల్ని, రైతుల సమస్యల్ని కాకుండా పాలకవర్గ పార్టీలు ఏవైతున్నాయో వాటికి భిన్నంగా వాళ్ళకి అవసరకరంగా ఏ రాజకీయాలు అయితే వాళ్ళకి కావాలో వాటిని వినియోగించుకుంటాము. ఎగ్జాంపుల్కి తిరుమల తిరుపతి దేవస్థానం. ఎగ్జాంపుల్కి ఎవరికైతే దేవుడి పట్ల నమ్మకం ఉంటుందో, ఎవరికైతే దేవుడి పట్ల అభిమానం వాళ్ళందరూ గుడికి వెళ్తారు. కానీ గుడిలో జరిగినటువంటి ప్రసాదంలో జరిగినటువంటి లోటుపాట్ల మీద ఇవాళ రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని పక్కదారి పట్టిస్తూ, ప్రజలు ఈ 100 రోజుల్లో ఈ ప్రభుత్వాలు ప్రజలకి ఏమి చేసిందనే విషయాన్ని పట్టించుకోకుండా మొత్తం ఇవాళ రాష్ట్రంలో రాజకీయాన్ని, రాష్ట్ర పరిపాలనని ఇవాళ లడ్డు వైపు తిప్పుతా ఉన్నారు. మనం ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారంలోకి వచ్చి 100 రోజులు అయిపోయింది. ఇవాళ ఏ విద్యార్థి సమస్య పరిష్కారం చేశారు? ఉద్యోగాలు ఏమన్నా ప్రకటించారా? లేదంటే విద్యార్థి సంబంధించిన ఫీజులు ఏమైనా చెల్లించారా? లేదంటే మెస్ ఛార్జీలు ఏమైనా చెల్లించారా? లేదా గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలు మీరు ఏమైనా వెనక్కి తీసుకున్నారంటే ఒకటి కూడా వాళ్ళే. మొత్తం ఈ 100 రోజులు జరిగింది ఏంటి? మొత్తం రాష్ట్ర రాజకీయాల్ని మన వైపు తిప్పుకోవాలి.
రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకుల్ని.
హోదా కోసం మళ్ళీ మనం తిరుగుబాటు మొదలు పెడితే ఇదే నరేంద్ర మోడీ, ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ తిరుపతిలో వచ్చి మీటింగ్ పెట్టి అన్న ఇంతకు ముందు చెప్పినట్టుగా లడ్డు సమస్య మీద ఇప్పుడు ఈ రాష్ట్రం కొట్టుమిట్లాడుతుంటే వీళ్ళు ముగ్గురు ఆ రోజు అదే వెంకటేశ్వర స్వామి సాక్షిగా అధికారంలోకి నేను కానీ నరేంద్ర మోడీ పీఎం అయితే, చంద్రబాబు నాయుడు సీఎం అయితే మీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి అని వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ రోజు సభలో చెప్తే ఇంతవరకు దాని గురించి పట్టించుకోని పరిస్థితి. 10 ఏళ్ళు గడిచి కొత్త ప్రభుత్వం, నూతన ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టి అది కూడా అయిపోయి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండోసారి అధికారంలోకి వచ్చినా ఈ రాష్ట్రానికి అధోగతి. అలాగే ఏడాదికి కోటి ఉద్యోగాలు ఇస్తామన్నారు. విద్యార్థులు చదువు అనంతరం ఉద్యోగం కోసం ఏడాదికి కోటి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ రోజు నరేంద్ర మోడీ కూడా ప్రకటించారు. ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉండే ఏవైతే ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయో ఎల్ఐసి కానీ, ఓడరేవులు కానీ, నేషనల్ హైవేస్ కానీ, బ్యాంకులు కానీ ఇవన్నీ ప్రైవేట్ పరం చేశారు. ఆ రోజు నరేంద్ర మోడీ ఛాయ్ అవ్వాలా, నేను ఛాయ్ అమ్ముకునేవాడిని, ఈ దేశంలో పరిస్థితులు నాకు తెలుసు, నాకు పెళ్లి కాదు, నాకు పెళ్లి కాలేదు, నేను దోచుకోను అని చెప్పేసి ఈ రోజు అధికారం చేపట్టాడు. నాయనా, నీకు పెళ్లి కాకపోతే నేను ఈ విధంగా ఉన్నావు, పెళ్లి ఏంటి, ఈ పాటికి ఈ దేశాన్ని అమ్మేసే పరిస్థితి ఈ రోజు మనకి ఏర్పడి ఉండదు. ఈ రోజు సమస్యల మీద పరిష్కారం జరిపించకపోగా ఈ రోజు కులాలతో మతాలతో ఈ రోజు మనకి చిచ్చు పెడతా ఉన్నారు. మనం ఒకటే అడుగుతా ఉన్నాము పీడిఎస్యుగా, ఈ దేశంలో కేవలం హిందువులే ఉన్నారా? ఈ హిందువులే ఉన్నారా? మన దేశం భిన్నత్వంలో ఏకత్వం, అనేక కులాలు అనేక మతాలు ఈ రోజు సామరస్యంగా మనం జీవిస్తా ఉంటే కేవలం ఈ కాషాయం మొత్తం మనకు రుద్ది ఈ రోజు హిందువులే ఉండాలా, ఈ దేశంలో ముస్లింలు, క్రిస్టియన్స్, వేరే మతాలు, వేరే కులాలు ఉండకూడదని చెప్పేసి అని ఈ రోజు నరేంద్ర మోడీ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నాడు. మనకు ఇంతకుముందు కరోనా వచ్చింది. కరోనాకు ముందు ఎన్ఆర్సీ, సిఏ, ఎన్పిఆర్, ఈ దేశంలో హిందువులు ఉండాలా, ముస్లిమ్స్ ఉండకూడదని చెప్పి ఈ 3 చట్టాలు తీసుకొచ్చాడు. తెలుసా? కేవలం హిందువులే ఉండాలా ఈ దేశంలో, ఇది తప్పు అని చెప్పేసి అని కూడా మేము పీడిఎస్గా హెచ్చరిస్తా ఉన్నాము. అలాగే అధికారులు ఈ రోజు కేవలం వాళ్ళ సొంత స్వభావాలకే పనిచేస్తున్నారే తప్ప విద్యార్థుల పట్ల, యువత పట్ల, ప్రజల పట్ల పనిచేయని పరిస్థితి. ఈ రోజు చదువుకున్న విద్యార్థులకి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుందంటే రాని పరిస్థితి. ఈ రోజు జనాభా పెరుగుతున్నారే తప్ప ఉద్యోగాలు మాత్రం తక్కువ మోతాదులో ఇస్తా ఉన్నారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయంటే రావు, కనీసం ప్రైవేట్ ఉద్యోగాలన్నా కల్పిస్తారంటే లేదు. మనకు దగ్గరగా శ్రీ సిటీ ఉంది ఇక్కడ, తెలుసా ఎవరికైనా? శ్రీ సిటీ, శ్రీ సిటీలో 300 ప్లస్ 300 పైగా కంపెనీలు.